నగరంలో పారిశుధ్య పరిస్థితులు మెరుగుపరచకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అధికారులకు, సిబ్బందిని సున్నితంగా హెచ్చరించారు. నగరపాలక సంస్థ కార్యాలయానికి ఎమ్మెల్యేగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం నగరంలో పారిశుధ్య పరిస్థితులపై ఎక్కువగా ఫిర్యాదులు అందుతున్న నేపథ్యంలో తొలిసారిగా ఆయన కార్పొరేషన్ శానిటేషన్ అధికారులు, సిబ్బందితో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. తొలుత మేయర్ నూర్జహాన్ పెదబాబు దంపతులు ఎమ్మెల్యే బడేటి చంటికి పుష్పగుచ్చాన్ని అందజేసి సాదరంగా స్వాగతం పలికారు. అనంతరం ప్రస్తుతం శానిటేషన్ విభాగం పనితీరును commissioner Sankranti Venkatakrishna, municipal health officer doctor Malathi ఎమ్మెల్యేకు వివరించారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి మాట్లాడుతూ నగరంలో పారిశుధ్యం పడకేసిందని, ఇప్పటికైనా అధికారులు, సిబ్బంది మేల్కొని నగరంలో శానిటేషన్ వ్యవస్థను మెరుగుపరిచే విధంగా ప్రతి ఒక్కరూ బాధ్యతతో పనిచేయాలని, లేకుంటే విధుల నుంచి తప్పుకోవాలని సూచించారు. ఎక్కడైనా ఏమైనా లోపాలు ఉంటే నేరుగా తన దృష్టికి తీసుకురావచ్చని, సిబ్బంది కొరత వంటి సమస్యలు ఉంటే మేయర్ మరియు అధికారులు పరిష్కారం దిశగా చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు. ఏదేమైనప్పటికీ తాను నిరంతరం శానిటేషన్ మెరుగుపరచడంపై ప్రత్యేక దృష్టి సారిస్తానని, ఆ విషయంలో ఎవరూ అలసత్వం వహించవద్దని బడేటి పేర్కొన్నారు. గత పాలకుల్లాగా తాను కాదని, తనకు విశ్రాంతి అవసరం లేదని, నిరంతరం ప్రజాసేవకే పాటుపడతానని ఈ సందర్భంగా గుర్తు చేశారు. సమిష్టి కృషితో నగర సుందరీకరణకు అందరం ఐక్యతతో పాటుపడదామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు పప్పు ఉమామహేశ్వరరావు, వందనాల శ్రీను, నాయుడు పృథ్వీ శారద, తంగిరాల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే శానిటైజ్ నమస్కారం తెలియపరుస్తున్నాను. నాకు ఫోన్ చేస్తారు. నేను మిగతా విషయాలు మీరు ఏ విధంగా
మనుషులు తక్కువ ఉన్న దగ్గరేమో
నేను దానికి 33. ఇప్పుడు అలాగే మీ దాంట్లో కూడా ఎవరైతే వర్కర్లు ఉన్నారో పని చేయించుకోవాల్సిన బాధ్యత ప్రతి సచివాలయ ఉద్యోగస్తుల మీద ఉంది.
మా సర్కిల్లో ఉన్న నాకు ఇచ్చిన 7 మెంబర్స్లో ఒక ఆమె రిటైర్ అయ్యారు సార్. రిమైనింగ్ అంతా కూడా అటెండ్.
ఈ పనికి నియమించారో ఆ పని వాళ్ళందరూ
మొత్తం నాకు 4 డివిజన్లు సార్, 13, 14, 15, 16 సార్. అంటే అందులో ఏజ్డ్ పర్సన్స్ ఒక నలుగురు ఉన్నారు సార్. వాళ్ళ బదులు వేరే వర్కర్ని ఇక్కడ పెడతాం సార్.
5:30 వరకు మస్టర్ అవుతుంది సార్. వర్కర్స్తో
అందరు వర్కర్లు వస్తున్నారా?
అందరూ వస్తున్నారు సార్.
మొత్తం ఫీల్డ్ వర్క్ చేసేవాళ్ళు
మొత్తం వస్తున్నారు సార్.
150 మంది అయితే 300 మంది.
148 మెంబర్స్ ఉన్నారు సార్.
అందరూ కలిపే చెప్పండి. పర్మనెంట్ గిర్మనెంట్ అనేది ఏం అవసరం లేదు. మీకు ఓన్లీ కాలువలు, రోడ్లు, చెత్త ఎత్తేవాళ్ళు అయ్యేవి.
అంటే సార్ సెపరేట్గా మనకి డ్రైన్ క్లీనింగ్ అని, రోడ్ స్వీపింగ్ అని అలా ఏముండదు సార్.
16 సర్కిల్ కింద జాలిపూడి ట్రైన్ కలిసే దగ్గర నేను పాదయాత్ర అంతా చేసినప్పుడు చూశాను. చాలా అంటే మీరు మిషన్తో తీయవలసిన చాలా ఏరియాలు ఉన్నాయి.
అవును సార్.
మీ అందరికీ జీతాలు ఇస్తున్నారు, నాకు జీతం ఇస్తున్నారు, నన్ను ప్రజాప్రతినిధిగా ఎత్తుకున్నది ప్రజలు సేవ చేయడానికి. ఎంతో మంది కమిషనర్లు వచ్చారు, వెళ్ళిపోయారు.
ఈ కమిషనర్ ఇంత బాగా చేశాడని చెప్పుకోవడానికి ఒక పేరు చెప్పండి మీరు. అది దానికి మీదే బాధ్యత. సచివాలయ సెక్రటరీ అవ్వచ్చు, మీది అవ్వచ్చు. మీరు ఒకరోజు ఎత్తకపోయినా ఇబ్బంది రాదు. మీరు కంటిన్యూషన్ గా 2 రోజులు 3 రోజులు ఎత్తకపోతేనే ప్రజలు ఇబ్బంది పడతారు తప్పితే ఒక రోజు ఎత్తకపోవడం వల్ల ఇబ్బంది పడరు. ఈనాడు ఏం పడింది అని చూస్తాను, నేను తిరిగినప్పుడు చూస్తాను, అన్నీ చూస్తాను. నేను అందుకని నేను చెప్తున్నా, నాకు ఫోన్ అనేది నాకు ఇది రావడం వల్ల నాకు మెసేజ్ పెడతారు, ఫోన్ చేస్తారు. ఇదేంటో రాజకీయంలో ఉన్నాడు, రేపే ఉందమో ఎలక్షన్ అని అనుకుంటున్నారేమో. నాకు 5 సంవత్సరాల పాటు నేను నిత్యం ఇలాగే ఉంటా. ఏదో కొత్తగా అనేది కాదు, నేను రాజకీయాలు అన్నీ చూసినోడిని, అన్నీ అనుభవించినోడిని. కానీ పని మీద పెర్ఫెక్ట్గా ఉండే పరిస్థితిలో నేను ఉంటాను. దానికి మీకు ఎవరికైనా ఇబ్బంది వస్తే మీరు సెలవు పెట్టి వెళ్ళిపోండి, పని ఇంకొకరితో చేయించుకుంటే మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెట్టను. ప్రతి ఒక్కరు కూడా పని మీద కాన్సన్ట్రేషన్తో చేయాలనేది నా శ్రద్ధ. లేదంటే నలుగురిలో ఇప్పుడు నా పని చేయకపోతే నాకుంది, నాకు అధికారంతో పాటు 100 మంది నా వెనకాల వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళకి 100 మందికి సమాధానం చెప్పవలసింది మీరే. మీడియా ఉంటుంది, ప్రజలు ఉంటారు. సమాధానం మీరు చెప్పలేనప్పుడు నీళ్ళు నవ్వుతే మీ మీద యాక్షన్ తీసుకుంటారు. మీరు ఎందుకనంటే నేను బుజ్జి గారు కూడా 2 సార్లు ఇందులో వైస్ చైర్మన్ చేసిన వాళ్ళే, మీ అందరితో కూడా మాకు మంచి సంబంధం ఉంది. అందుకని మిమ్మల్ని ఎవరిని హర్ట్ చేయాలని నేనేమీ అంటలేదు. చేసే పని కరెక్ట్గా జరగాలనే ఉద్దేశంతో మీ అందరినీ అడుగుతున్నా.
మరి నూతనంగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా పబ్లిక్ హెల్త్ విభాగం వారితో మరి యొక్క రివ్యూ నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషం. మరి ఏలూరు శాసనసభ్యులుగా మరి అత్యధిక మెజారిటీతో గెలుపొందిన శుభ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఏలూరు నగరం మరి వారి సారథ్యంలో మరింతగా అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఏలూరులో ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలన్నా, మరి ఏలూరు నగరం సుందరంగా కనిపించాలన్నా ముఖ్యంగా ప్రధానమైనటువంటిది పారిశుద్ధ్యం. మరి యొక్క పారిశుద్ధ్యాన్ని మరి మీరందరూ కూడా హెల్త్ విభాగంలో మీరు పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు సక్రమంగా విధులు నిర్వహిస్తున్నప్పుడే మరి మనం ఏలూరు నగరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోగలుగుతాం.
రాబోయే రోజుల్లో అటువంటి జరగకుండా ఉండాలని చెప్పి ముందల నుంచి జాగ్రత్త పడి మీ అందరినీ కూడా ప్రతినిత్యము ఆయన గౌరవ శాసనసభ్యులు వారు ఒకటే అన్నారు, ప్రతి 2 రోజులకి 3 రోజులకి ఒకసారి మస్టర్ పాయింట్కి వెళ్ళి మస్టర్ తీసుకుందాము, అట్లాగే ఏ మస్టర్ పాయింట్లో ఎంతమంది వర్కర్స్ వచ్చి పనిలోకి వెళ్తున్నారు, వెళ్ళినటువంటి వర్కర్స్ వాళ్ళకి అప్పచెప్పినటువంటి పని సక్రమంగా చేస్తున్నారా లేదా, డోర్ టు డోర్ కలెక్షన్ చేస్తున్నారా లేదా, సిల్ట్ ఏమన్నా తీయాల్సి వస్తే మెయిన్ డ్రైన్స్లో వచ్చేది వానాకాలం కాబట్టి ఏలూరు నగరం మునిగిపోకుండా కొన్ని లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి, అవన్నీ కూడా మునిగిపోకుండా ఏ రకమైనటువంటి చర్యలు ఎప్పటికప్పుడు తీసుకోవాలి.
దీనికి ఆటోలు ఉన్నాయి, మన బిగ్ కాంపాక్టర్స్ ఉన్నాయి, స్మాల్ కాంపాక్టర్స్ ఉన్నాయి. కాంపాక్టర్స్ అన్ని కూడా టోటల్గా క్లోజ్ చేసి ఉంటాయి కాబట్టి ఆ కాంపాక్టర్ ద్వారాను, అదేవిధంగా మనకు ఉన్నటువంటి 17 ట్రాక్టర్లు, మూడు పెద్ద కాంపాక్టర్లు, నాలుగు చిన్న కాంపాక్టర్లు, టోటల్గా 24 వెహికల్స్ ద్వారా కూడా ఈ చెత్త మొత్తాన్ని హోటల్స్ దగ్గర నుంచి, కొబ్బరి బండాల దగ్గర నుంచి, సినిమా హాల్ దగ్గర నుంచి, వ్యాపార సంస్థల దగ్గర నుంచి, ప్రజలు ఎక్కడైనా రోడ్డు మీద చెత్త దగ్గర నుంచి మొత్తం చెత్త మొత్తాన్ని కూడా ఈ 26, 27 వెహికల్స్ ద్వారా రోజుకి రెండు ట్రిప్పులు, సాయంత్రం వీలైన చోట మూడో ట్రిప్ వేసి టోటల్ చెత్త మొత్తాన్ని కూడా మన కంపోస్ట్ యార్డ్కి తరలిస్తున్నాము. కాబట్టి
ఆరోగ్యంగా చేద్దామనే ఉద్దేశంతో మేమందరం సంసిద్ధమై ఉన్నాము. మా public health section sanitary inspectors అవని, మేస్త్రీస్ అవని, సెక్రటరీస్ అవని అందరూ కూడా సార్ ఫస్ట్ కలవడానికి వెళ్ళినప్పుడు, అమ్మ మీరందరూ మాకు సహకరించాలి, మనందరం నీట్గా ఉంచాలి సిటీని అని అన్నారు. ఆ విధంగానే మేమందరం కూడా ఆయనకి సహకరించి మంచి పేరు తీసుకొచ్చి నగరాన్ని సుందరంగా తీర్చిదిద్ది ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండేలా చేస్తామని ఈ సభాముఖంగా విన్నవించుకుంటూ.